ములుగు జిల్లాలో మంత్రి సీతక్క ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాలకు రాష్ట్రంలోని పేరొందిన వివిధ కంపెనీల నుండి ప్రతినిధులను రప్పించి నిరుద్యోగ యువతకు వారి యొక్క నైపుణ్యంని బట్టి ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. కాగా ఇటువంటి మెగా జాబ్ మేళా నిర్వహించడంలో పోలీసులు భాగం కావడం గొప్ప అవకాశంగా ఎస్పీ శబరీష్ అభివర్ణించారు. తమకు అవకాశం కల్పించిన మంత్రికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ప్రోగ్రాంలో నేను పార్ట్ ఆఫ్ the programme అయినందుకు I'm very very happy. చాలా చాలా it is an opportunity for me, for entire department ma'am. చాలా మంది ఎస్ఐస్ ఉన్నారు, ఇన్స్పెక్టర్స్ ఉన్నారు. They are also very happy ma'am. For thank you for giving the opportunity. దీంట్లో ఇప్పుడు only it's not about one or two persons, ఒక 1000, 1500 jobs ఇస్తున్నారంటే definitely it is about 1500 families ma'am. వాళ్ళందరూ కూడా ఈ జాబ్ నుంచి మీరు ఇచ్చిన ఆపర్చునిటీ వల్ల డెఫినెట్లీ దానికి ఒక ఎకనామిక్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది వస్తుంది. సో అంతా యువతలందరికీ నేను ఒకటే చెప్తాను, ఇచ్చిన అవకాశం ఎప్పుడు కూడా పోగొట్టుకోవద్దు. చిన్నదైనా పెద్దదైనా చాలా చాలా ఆపర్చునిటీలు వస్తూ ఉంటాయి. అన్ని ఆపర్చునిటీస్ కూడా you should always grab it. మీరు ఊరిని each and everything is very reputed and are all brands. మీరు ఆ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారంటే మీకు కూడా ఒక గర్వకారణం, అలాగే మీ ఫ్యామిలీకి కూడా ఒక గర్వమైన విషయం. సో మీరు ములుగు కానీ, వరంగల్ కానీ, హైదరాబాద్, నేను ఎక్కడిచ్చినా వెళ్ళి జాబ్ చేస్తాను అని ఒక ఇంటెన్షన్ ఉండాలి. మీరు ఇప్పుడే is also out of the state, బయట నుంచి వచ్చిన వాళ్ళు. మేము ఎందుకు జిల్లా మన స్టేట్ నుంచి ఎందుకు బయటకు వస్తాము? We have a dream. మనకు ఒక కలలు ఉంటాయి కదా, అది నెరవేర్చుకోవాలంటే మనం అన్ని వదిలేసి రావాల్సి వస్తుంది. So this is always a stepping stone. మీరు ఇప్పుడు చిన్నగా ఒక కంపెనీలో జాబ్ చేస్తారు, దానివల్ల మీకు ఇంకా ఏదో వేరే రకంగా ఆపర్చునిటీస్ వస్తాయి. సో మీ నిజమైన టాలెంట్ అనేది అక్కడ that will be recognized. So అక్కడ నుంచి మీకు ఇంకా there will be more more opportunities. You can go to abroad also. So don't let go of this opportunities. And మీకు మీరే నాకు ఇంగ్లీష్ రాదు, హైదరాబాద్ వెళ్ళి నేను ఎట్లా మేనేజ్ చేస్తాను కంపెనీస్లో? So these are all the restrictions you will place on yourself. ఇప్పుడు నేను I'm also from village background only. నేను నా పేరెంట్స్ కూడా ఇప్పుడు విలేజ్లోనే ఉంటారు. నేను కూడా అక్కడ ఎవరు కూడా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.